Welcome to village Anveshana. నేను మీ కార్తిక్. ఫ్రెండ్స్, ఈరోజైతే Asura Music Balu k asura singer మా విలేజ్ రావడం జరిగింది. నాకైతే చాలా సంతోషంగా ఉంది. మా ఫ్రెండ్ రోహిత్ రోహిత్ ద్వారా ఈరోజు అన్న కూడా మా విలేజ్ రావడం చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడైతే మీకు అన్నం చూపించబోతున్నాను. హాయ్ అన్నయ్య.
హాయ్.
ఫ్రెండ్స్ చూశారు అన్న, మీకు ఆల్రెడీ తెలుసు, Katilo kale kattelameda రమ్మంటున్నది song writer and singer కూడా అన్నే. అసలు అన్న ఎందుకు వచ్చింది ఏందన్నది అయితే మీకు మన డోల్ మ్యాన్స్ దగ్గరికి వెళ్ళి చూపించి అన్న కూడా వాటి ప్రత్యేకత అన్నకు చెప్పి తర్వాత అసలు అన్న అన్న మాటల్లో కూడా కొన్ని అయితే మనం విందాం. ఇప్పుడైతే మనం డోల్ మ్యాన్స్ దగ్గరికి అయితే వెళ్దాం. చలో. సారీ ఫ్రెండ్స్, ఒకటైతే చెప్పుడు మర్చిపోయినా. అన్న వచ్చేసి ప్రశాంత్ అన్న పేరు. మీరు సాంగ్ వినే ఉంటారు, love cheyakura love cheyakura అనే సాంగ్ వినే ఉంటారు. పాడింది అయితే అన్నే, మంచి సింగర్, వాయిస్ బాగుంటుంది అన్నది. ఇప్పుడైతే లొకేషన్కి వెళ్ళే ముందు అయితే అన్నతో అన్న వాయిస్ రూపంలో ఒకటైతే మనం విందాం.
మా రోహిత్ కోసం రోహిత్ కోసం మా రోహిత్ కోసం
అన్న పాట అయితే మన మన ముందు మీకు వినిపించడానికి అయితే అన్న పాడుతున్నాడు. అన్న ఒక్కసారి మా వాళ్ళ
లవ్ చెయ్యకురా లవ్ చెయ్యకురా నువ్వు లకలకలు కలుకలైతౌరా.
దగ్గరికి.
లవ్ చెయ్యకురా లవ్ చెయ్యకురా నువ్వు లకలకలు కలుకలైతౌరా. టెన్తుల లవ్వు తెల్లైపాయే, ఇంటరు లవ్వు ఇజ్జతు వాయే, డిగ్రీ లవ్వు డిస్టర్బ్ ఆయే, బీటెక్ లవ్వు బిస్కెట్ ఆయే. లవ్ చెయ్యకురా లవ్ చెయ్యకురా నువ్వు లకలకలు కలుకలైతౌరా. లవ్ చెయ్యకురా లవ్ చెయ్యకురా నువ్వు లకలకలు కలుకలైతౌరా.
తమ్ముడు నన్ను చూసుకుంటే అది నీ గురించి చెప్తుండు బ్రో, లవ్ చేయకని.
సూపర్ అన్న, సూపర్ అన్న, సూపర్ అన్న, అన్నయ్య వాయిస్ నిజంగా సూపర్ అన్నయ్య. చూసింది Friends, అన్న వాయిస్ అయితే అదిరిపోయింది.
All the best.
మంచి సింగర్ అన్న అయితే. ఇప్పుడైతే అన్నకు మా ఊరు ప్రత్యేకత, హిస్టారికల్ ప్లేసెస్ గురించి అయితే చెప్పడానికి అయితే అన్నని తీసుకెళ్తున్నాం. ఇప్పుడైతే అక్కడికి వెళ్ళాక దాని ప్రత్యేకత గురించి అన్న వివరించి మీకు కూడా చూపెడతాను. చలో. ఫస్ట్ టైం అన్న ఇలాంటి అడవుల్లో కట్టడం
అంటే పోయినాం రెగ్యులర్గా పోతాం, షూట్స్ అప్పుడు పోతాము పోతాం కానీ తాడుబాయి వరంగల్ సైడ్ రావడం అయితే ఫస్ట్.
ఎవడెవడో పరాయి దేశాల్లో తిరిగి అంత అన్వేషణ చేస్తుంటే మనోడు విలేజ్లో అన్వేషణ ఈరోజు ఒక ఊరిని ఒక ఉద్దేశం కొరకు ఒక రోహిత్ అన్న స్నేహితులతో ఈరోజు ఒక హైదరాబాద్ వచ్చేసి అయితే మనకి రోహిత్ అన్న అయితే వచ్చేసిండు.
అంటే లైక్ ఇంత డెప్త్గా ఈ ఇంత వచ్చడం అయితే ఫస్ట్ టైం. అగో వాడు వాడు చెప్తాడు బ్రో, మంచిగా చెప్తాడు.
ఏ మనకు
అంటే ఇది వచ్చేసి క్రీస్తు పూర్వం పదిహేను వందల నుంచి మూడు వేల సంవత్సరాల క్రితం.
పుట్టపూరి ఏమంటారు?
క్రీస్తు పూర్వం
స్టోన్ మొత్తం లైట్ వెయిట్ అనే, వర్షాలకు మొత్తం కరుక్కుంటా కరుక్కుంటా చిన్నతో మినిమం ఇంత హైట్ ఉంటుంది. కరుక్కుంటా కరుక్కుంటే ఇట్లా చిన్నగా అవుతుంది. మీరు ఆ స్టోన్ చూసేది ఉంటే అది ఇంకా హైట్ ఉంటుంది.
ఇది రీసెంట్గా బయట పడ్డదన్న. వాళ్ళు అప్పుడు ఆది మానవులు యూజ్ చేసిన ఒక రూల్ అన్నాయి అన్నట్టు అన్న.
రోలా
ఇప్పుడు ఈ రూల్ అంటే రసాయనాలు దంచి అందులో ఒకటి శవపేటిక అంటే అన్న, అందులో పోసి ఆ
ఖరాబ్ కాకుండా
అంటే
బొక్కలు ఖరాబ్ కాకుండా, అవునండి అవి ఖరాబ్
ఖరాబ్ కాకుండా
భద్రపరచడానికి.
కాకుండా ఇవి దీన్ని దీని మీద దంచి అందులో పోసేవాళ్ళు.
లైక్ ఏంటంటే మనకు
ఇది బార్డరా?
ఆ బార్డర్ అన్న చూడండి
కానీ ప్రౌడ్ ఫీల్ అవుతున్నా నేను. అంటే ఇవన్నీ చూడడం అంటే చాలా రేరు. ఎట్లా అసలు ఊహించుకుంటే
చూడండి, ఇది మొత్తం ఇప్పుడు వర్షాకాలం కానీ గ్రీన్ గ్రీనరీ అవుతుంది ఇది మొత్తం స్టోన్.
మొత్తం చాలా
ఇది బాగా
ఈ రోజు చూడండి
ఎన్ని ఉన్నాయి మొత్తం?
ఇట్లనే నూట నలభై ఐదు పైగా అంటే రెండు వందల పైగా ఉన్నది.
చాలా పెద్దగా ఇస్తారు.
ఇంకా ముందుకు వెళ్తే ఇంకా క్లియర్గా ఉంటుంది. ఒక లొకేషన్ మీరు అన్నట్టు ఆడ బాగుంటుంది. అలా చూడండి సార్.
ఇందులో ఏమైనా ముద్రలు బిద్రలు ఉంటాయా?
అంటే వీళ్ళు ఎంత హైట్ ఉండేది ఒక ఆకారం కూడా ఉన్నది.
ముద్రలు ఏమైనా ఉంటాయా?
ముద్రలు చూడాలి లోపలికి, దీంట్లో పోలే కొన్నింటి పెద్ద పెద్ద ఇటుకి పోయినా
అది సేమ్ ఇవ్వలేదు.
అవును, అబ్జర్వ్ చేసి అబ్జర్వ్ చేస్తాం
లోపలికి.
పోయిందా?
మనం.
పది నుంచి ఇరవై టన్నులు ఉంటుంది అతను.
ఆ కాలంలో మనుషులు అంతగానమ్మా కాదురా, ఇంత పెద్ద బరువు మోసి.
అలా ఆది అన్న, అందుకే ఆది మానవులు.
ఇదే అన్న శవపేటిక. ఇంకా ముందు వెళ్ళాక క్లియర్గా కనబడుతుంది. ఏం శవపేటిక చెట్ల రసాయనాలు అందులో పోసి పూర్తి చేసేవాళ్ళు. అది కూడా ఎట్లా గుర్తించిందంటే ఈ పక్కన దీన్ని గోళం అంటారు విలేజ్ వాళ్ళు. ఈ గోళాన్ని పక్క విలేజ్ వాళ్ళు పట్టుకెళ్ళి ఆవులకు నీళ్లు పెడితే చనిపోయినాయి. అది ఎట్లా చనిపోయినాయి అని వీళ్ళు రీసెర్చ్ చేసిన తర్వాత అప్పుడు వాళ్ళు చెప్పారు ఇందులో వాళ్ళు ఇట్లా రసాయనాలు యూజ్ చేసే వాళ్ళని వాళ్ళు శవపెట్టిన పెద్దది
ముఖ్యమైన వ్యక్తిదే ఉన్నట్టుంది.
అదనుకుంటున్నాయి. చాలా పెద్దగా ఉంటుంది అన్నిటికన్నా.
ఏ
ముందుకు వెళ్తే చూడొచ్చు అది.
బట్ ఇదో ఒకటైతే యూజ్ చేస్తున్నాం, యూజ్ చేయకుండా అంత ఏముండము, యూజ్ చేస్తాం. వెళ్దాం. ఈ ఈ స్పాట్ బాగుంది, గుర్తుపెట్టుకో ఈ స్పాట్.
సమాధుల్లో ఓకే అండి.
ఖచ్చితంగా దీన్ని యూజ్ చేద్దాం. నేను అదే దూరం నుంచి ఫ్రేమ్ చూసుకుంటున్నాను.
వర్షం కొట్టకుండా సాట వేస్తే సూపర్ వస్తుంది.
ఊహించుకోవాలి మనల్ని మనం ఒకసారి.
అనే ఇంకోటి మీకు వీలైతే అన్ని గోరీలు ఉండే ఒక స్పాట్ కూడా అవసరమేనా?
అవసరం.
సోమటి పెళ్లి కొండల దగ్గర ఉంటుంది.
ఫస్ట్
ఈ స్పాట్ ఈ స్పాట్ గుర్తుపెట్టుకో.
ఏటూరు నాగారం.
ఈ స్పాట్ బాగా గుర్తుపెట్టుకో కార్తీక్.
ఓకే అన్నయ్య.
ఎందుకంటే నేను మళ్ళీ ఇక షూట్ రోజు అన్ని కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అవుతుంటుంది, నాకు క్లారిటీ ఉండదు. ఇక ఏది నచ్చితే ఆడికి వెళ్ళిపోతుంది షూట్ రోజు. అట్లా కాకుండా ఇప్పుడే ఒక క్లారిటీ ఇక్కడ ఇక్కడ
కార్తీక్
యాక్చువల్గా చేతిలో నోట్స్ ఉండాలి కానీ మర్చిపోయాను.
తొండాల తొండాల టు కమలాపూర్ పోతాం.
ఇవి డెఫినెట్గా ఇక్కడ మనం ఒకటి చేస్తున్నాం. ఈ స్పాట్ గుర్తుపెట్టుకో.
సరే. వచ్చినప్పుడు ఫస్ట్ మేము తీసుకొచ్చే టైంలో ఇంత ఉండే ఇక్కడ మొత్తం కరిగి కరిగి ట్రైన్
అంటే ఈ ప్ర సమాధుల ప్రకారం చూస్తే మనిషి కూడా అంత ఆజానా అంత లైక్ అంటే పర్సనాలిటీ కానీ హైట్ కానీ
మినిమం టెన్ ఫీట్స్ ఉండేదని అయితే అంటున్నారు. అన్నయ్య ప్రశాంత్ అన్న,
ఓకే
హాయ్ అన్న, how are you?
Balanna, location చూశారు అన్నయ్య, ఏ విధంగా అనిపించింది అన్నయ్య?
మాకు మాకు మాత్రం నాకైతే ఫుల్ హ్యాపీ.
అంటే మాకు సిటీ నుండి వచ్చేసరికి ఊరు అంటే ఇలా ఉంటుందని మా ఊర్లో కూడా ఇంత ఏం లేదు చూసినా కానీ సిటీలో వెళ్ళిన వారికి మాత్రం ఒక్కసారి ఇక్కడికి వస్తే మళ్ళీ తిరిగి సిటీకి వెళ్ళబుద్ధి కాదు. వారి కోసం ఒక చిన్న పాట ఊరు గురించి.
అంటే నువ్వు ఇప్పుడు హైదరాబాద్ అబ్బాయి? పాడు పాడు, కొత్తోడు ఆశీర్వదించాడు తమ్ముడు.
దగ్గరికి రారా.
ఒక్క నిమిషం అన్న, అది ఆగు.
అఖిల్ చిన్నపిల్లలు రా మీరు, చెప్పేది వేసుకో గజాల వేసుకో.
puttina na urimidha నేను పెరిగిన నా ఊరు మీద, ప్రేమ దగ్గరయ్య పేరు గల్ల ఊరు. పుట్టిన నా ఊరు మీద నేను పెరిగిన నా ఊరు మీద, జాలిగల్ల ఊరు రన్నా మోసమే తెలియని పల్లెటూరు రన్నా, పాతయ గోడలు గూనె పెంకుటిల్లు పచ్చాని పంటలో ఎన్నా తీరొక్క పూల వనము ఊరు రన్నా, నన్ను కన్న పల్లెకు నా పల్లెటూరుకు చేతులెత్తి మొక్కుతా, ఏనాటి బంధమో నా ఊరితో నేను సగభాగమైపోయినా, నన్ను అన్న పల్లెకు నా పల్లెటూరుకు చేతులెత్తి మొక్కుతా, ఏనాటి బంధమో నా ఊరితో నేను సగభాగమైపోయినా, అప్పులన్నీ కుప్పలాయే నాకు చెప్పరాని దుఃఖమచ్చే, ఏడవాకు నా బిడ్డ నేనున్నా నీకంటూ చేతులు జాపింది పల్లె, నేనెంతో నాను పల్లె.
రుణపడి
పుట్టిన నా ఊరు మీద నేను పెరిగిన నా ఊరు మీద, ప్రేమ దగ్గరయ్యో పేరు గల్ల ఊరు. పుట్టిన నా ఊరు మీద నేను పెరిగిన నా ఊరు మీద.
సూపర్ సూపర్ అన్నయ్య.
ఊరు రాంగా ఆల్ the best
చిన్న రిక్వెస్ట్ అన్నయ్య,
చెప్పాలి
రోహిత్ అన్న.
ఒక్కసారి మీ వాయిస్ రూపంలో మళ్ళీ ఒకసారి ఆ పాట ఒకసారి మా వాళ్ళ కొరకు, ఒక్కసారి
ఇప్పుడు నేను పాడేసుకోవాలా? కాటి
కష్టం.
కాటికాపరి సాంగ్ అన్నయ్య, ఒక్కసారి మన వాళ్ళ కొరకు ఒక్కసారి అన్నయ్య దగ్గరికి సే.
కాటి కాబరి అదే పాడతాం. ఆడ మంచిగా పాడలేదా? ఓకే, మీ అందరి కోసం Katilo kale kattelameda మేడ, స్పెషల్గా Katilo kale kattelameda మేడ చూసా మనోడు నన్ను ఇట్లా పిలిచిండు కాబట్టి చాలా ప్రౌడ్ అనిపిస్తుంది. అంటే లిరిక్స్ అనేది ఎంత జెన్యున్గా మనిషి హార్ట్కి తాకితే ఆ మనిషి స్పందిస్తాడు. మెసేజ్ ఓరియంటెడ్ పాటలకు ఉన్న గొప్పతనం అనేది అలాంటిది అనమాట. చాలా అంటే చాలా డిఫరెంట్ వ్యక్తుల కలయిక ఉంటుంది మెసేజ్ ఓరియంటెడ్ పాటలకి. సో మీ అందరి కోసం Katilo kale kattelameda మేడ. Katilo kale kattelameda రమ్మంటున్నదిరా, కాటిలో కాలే కట్టెల మేడ రమ్మంటున్నదిరా, నువ్వు ఎప్పటికైనా రావాల్సిందని నవ్వుతా ఉన్నదిరా. నువ్వు ఆడిన ఆటలు చెప్పిన మాటలు చాలురా ఓ నరుడా, మరువకు మరువకు నీకు నాకు స్నేహం ఉన్నదిరా. ఓ మనిషి బొందల గడ్డర నీ ఆస్తి, ఓ మనిషి తొందర పడితే కాదు మరి, ఓ మనిషి బొందల గడ్డర నీ ఆస్తి, ఓ మనిషి తొందర పడితే కాదు మరి.
ఓ మనిషి బొందల గడ్డర నీ ఆస్తి
సో ఇందులో ఇంకొక అద్భుతమైన లిరిక్ వచ్చేసి నీ అందం చందం సొమ్ములు సోకులు, నీ అందరు బాగా కనెక్ట్ అయినది అనమాట. నీ అందం చందం సొమ్ములు సోకులు గంధపు చెక్కలురా, నీ పైసల పరుపు పదవుల వలపు కాలం చెల్లునురా, కాలే నిప్పుల బూడిదలోను బజ్జోనా కన్నా ఆకలి దూపలు అసలే ఉండవు హాయిగా ఉంటదిరా. ఓ మనిషి బొందల గడ్డర నీ ఆస్తి, ఓ మనిషి తొందర పడితే కాదు మరి, కాటిలో కాలే అరెరెరే కాటిలో కాలే. సో మనిషి యొక్క జీవిత చరిత్ర బతుకున్నంత వరకు మనుషులు ఎట్లా ఉండాలి, Asura Music అసుర పాటలు అంటేనే ఒక జీవిత సత్యాలు, నిజ జీవితంలో మనుషులందరూ ఎట్లా ఉండాలి అని ఒక ఒక హితబోధం, ఒక తత్వాన్ని బోధించే పాటలు అనమాట. సో అందులో భాగంగానే ఈ రోజు మనం దామరవాయి విలేజ్కి రావడం జరిగింది. సో మా జర్నీ మా బ్రదర్తో ఇట్లనే ఉండాలి.
నేను ఒకటి చెప్పానా?
అండ్ ఖచ్చితంగా మనోని మాత్రం నేను ఇడిచిపెట్టా, హైదరాబాద్ పట్టుకోవచ్చు పట్టుకొచ్చుడే. నేను నేను ఇక్కడ చూడాలి అంటే ఈ ఊరు ఒక ముద్దు బిడ్డని ఎక్కడో ఒక గొప్ప స్థాయిలో ఉంచాలనుకుంటున్నా. ఈ రోజు నన్ను ఈడికి తీసుకొచ్చిన రోహిత్కి స్పెషల్గా, అంటే ఈ వీడియో ద్వారా చెప్తున్నా, అంటే వీడియో ఎప్పటికి ఉంటుంది కాబట్టి. సో నన్ను అయితే ఎట్లా తీసుకొచ్చినావు మనోని కూడా ఒక హిస్టారికల్ ప్లేస్లో నిలబెట్టాలి. సో మన సపోర్ట్ డెఫినెట్గా మన కార్తిక్కి డెఫినెట్గా ఉండాలి.
Thank you అన్న. మరి ఎప్పుడన్నా ఈ పాట సెకండ్ పార్ట్ ఇట్లా?
పార్ట్ టూ అయితే పెద్ద ప్లాన్, డిస్కషన్, కొన్ని కొన్ని కమ్యూనికేషన్స్, కొన్ని డిస్టర్బెన్స్ ఉన్నాయి పార్ట్ టూ. సో దానికంటే బెటర్ గుడ్ న్యూస్ ఏంటంటే మన ఛానల్ సక్సెస్ఫుల్ ఇప్పుడు రన్ అవుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఇప్పుడు ఏ కంప్లీటెడ్ కాబట్టి ఇప్పుడు ఏమున్నా మన ఛానల్ మీద ఫోకస్, అంటే అది ఒక పెద్ద స్టోరీస్ ఉన్నాయన్నమాట.
Hundred K కంప్లీటెడ్.
ఇప్పుడు అవన్నీ పెద్ద లిటికేషన్స్ పెట్టుకోదలుచుకోలేదు. సో పార్ట్ టూ దానికంటే గొప్ప గొప్ప పాటలు ఇప్పుడు వచ్చే పాట కూడా దొంగన కొడుకులు అనే పాట కూడా నేను ఇంత డిఫరెంట్ పాట అయితే ఇంకా ఇంత ముందుకైతే చేయలేదు. అంటే లైక్ మొత్తం తిట్టుడు ఉంటుంది, ఆ తిట్టుడు ఎందుకు తిడుతుంది అనేది పాట మొత్తం వింటే అర్థమైపోద్ది. నిజంగా చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది. అంటే ఇంత మంచి బ్యూటిఫుల్ లొకేషన్ చూసిన తర్వాత
Thank you Karthik bro and share bro, very thank you. అంటే అన్నది ఒక్కసారి అన్న ఛానల్ ఓపెన్ చేయండి, village Anveshana.
తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అందులో ప్రతి ఒక్క వ్లాగు పురాతన కాలం గురించి చెప్పిందే ఉంటుంది. మీరు ఏదైతే కావాలనుకుంటున్నారో పురాతన కాలం ఒక్కొక్క ఊర్లో ఏవేవైతే పురాతనంగా మిగిలిపోయి ఉన్నాయో ప్రతి ఒక్కటి అన్న ఎక్స్ప్లెనేషన్ అయితే వేరే ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
ఒక్కసారి ఓపెన్ చేసి చూడండి, village Anveshana channel, please subscribe చేసుకోండి.
సో తప్పకుండా మనకి ఏంటంటే village Anveshana ఇప్పటి నుంచి అసురా మ్యూజిక్తో టైఅప్ అయి ఉంటుంది. అండ్ మనోడు కూడా డెఫినెట్గా మనతో పాటు ఒక జర్నీ ఉంటుంది, అండ్ రోహిత్తో కూడా స్పెషల్గా. సో ఇంకా అంటే దీనికి సంబంధించింది ఈరోజు మేము ఫస్ట్ డే మేము రావడం అయితే వచ్చినాం. లైక్ ఇప్పటివరకు అయితే ముఖ్యమైన ఈ పాటకు సంబంధించిన షూటింగ్కి సంబంధించిన మూడు ముఖ్యమైన లొకేషన్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి.
లొకేషన్స్ కోసం.
ఇంకా మనంతో డిస్కస్ చేసి చేసేది ఉంది. సో డిస్కస్ చేసిన తర్వాత ఇంకా మిగతా అప్డేట్స్ కూడా ఉంటాయి కాబట్టి do support. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, village Anveshana సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అద్భుతమైన వీడియోస్ మన ద్వారా రాబో రాబోతున్నాయి కాబట్టి మా జర్నీ, ఈ బ్యూటిఫుల్ జర్నీ ఇంకా ముందు ముందు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. All the best, all the best.
Thank you అండి. వాస్తవానికి ఎందుకు వచ్చారంటే ముందుగా ఇక్కడ డోల్ మ్యాన్స్ చూడాలి అని అయితే మన వీడియో చూసి అయితే అన్న వచ్చిండు. ఇంకోటి ఏంటంటే మనకు గుడ్ న్యూస్ ఏంటంటే మా విలేజ్ వాళ్ళకి కానీ ఇక్కడ ఇక్కడ మా విలేజ్లో ఫస్ట్ టైం అయితే అన్న సాంగ్ అయితే ఒకటి ఇక్కడ షూట్ జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక్కడ కొన్ని లొకేషన్స్ అయితే అన్నకు నచ్చినాయి అయితే నచ్చినాయని అయితే మనకు తెలిసింది. చూద్దాం, వీలైతే అది కూడా ఇక్కడ షూట్ జరిగేది ఉంటే అది కూడా ఒక చిన్న బ్లాగ్ చేసి అయితే మీకు చూపెడతాను. ఓకే ఫ్రెండ్స్, ఇది మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.